మగాళ్ళు కావాలంటే బయట ఎక్కడైనా రోడ్ల మీద టాయిలెట్ పోయగలరు, అనసూయ పోయగలదా? ఇలాంటి చండాలమైన రోత మాటలు సోషల్ మీడియాలో ట్రోల్ అవుతున్నాయి. ఇంతటితో వదిలేద్దాం అనుకున్న ప్రతిసారి ఏదో ఒక పాయింట్ రైజ్ అవుతూనే ఉంది. సమ్ ధనలక్ష్మి, సమ్ లింగయ్య ఎవరో డిబేట్లు పెడుతున్నారు. ఆవిడ ఇష్టం వచ్చిన బట్టలు వేసుకోనివ్వండి, మీరెందుకు మధ్యలో అని ఓ ముసలి తాత. ఈ తాతకు కౌంటర్గా ఇంకొక ఆవిడ, ఇష్టం వచ్చినట్టుగా బట్టలు వేసుకుంటే ఇష్టం వచ్చినట్టుగా చేతులు వేస్తాం. ఇప్పుడు గుడిలో దేవుడు ఉన్నాడు, దేవుడా అని దండం పెడతాం. బయట వేశ్య ఉంది, వేశ్యకు దండం పెడతామా అండి? పెట్టం కదా. వేశ్యని వేశ్యలాగా చూస్తాం, దేవుణ్ణి దేవుళ్ళలాగా చూస్తాం, నిప్పుని నిప్పులాగా అమ్మో నిప్పు అంటాం, నీళ్ళని నీళ్ళలాగా చేతులు పెడతాం. అంతే కదా. వేసుకున్న వస్త్రధారణను బట్టి విలువ ఉంటుంది అన్నది ఆవిడ ఉద్దేశం. కొంతమంది మహిళా సంఘాలు కూడా ఇప్పుడిప్పుడే తేరుకుంటున్నారు. కొంతమంది అంటే 100లో ఇద్దరు ముగ్గురు, అందుకే చెప్పుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే మొన్నటిదాకా ఆ ఒక్కరిద్దరు కూడా లేరు సపోర్ట్ చేసేవాళ్ళు. శివాజీ గారు అయిపోయింది అంతటితో, ఆయన సైలెంట్గానే ఉన్నాడు. ఇది ఏదో సామెత చెప్పినట్టు గాడిద కాలెత్తింది కదని మనం కూడా కాలు ఎత్తలేం కదా. కుక్క కాలెత్తి పోసింది, మనం కూడా కాలెత్తి పోయలేం కదా. అందుకని ఆయన మంచి చెప్పడమే నా తప్పు అయిపోయింది అని ఆయన సైలెంట్గా ఉన్నాడు. కానీ ఎవరైతే ఉన్నారో ఈ డిబేట్లు పెట్టుకొని ఇంకా పెంట పెంట చేస్తున్నారు. అనసూయ రీసెంట్గా బీచ్లో ఎక్కడికో ఊరేగింది. బీచ్లో ఊరేగి మళ్ళీ ఒక దాన్ని ఏమంటారు బికినీ స్విమ్ సూట్ అది వేసుకొని కలబడి ఫోటోలు మళ్ళీ రిలీజ్ చేసింది ఇన్స్టాగ్రామ్లో. అవి మళ్ళీ రచ్చరచ్చ అవుతున్నాయి. ఇలాంటి బట్టలు వేసుకొని మానభంగాలు చేయమంటే చేయరా అని అంటున్నారు. కానీ ఆవిడకి సపోర్ట్ చేసే వాళ్ళు ఏమంటున్నారు అంటే, చీర కట్టుకొని స్విమ్మింగ్ పూల్లో దిగాల, చీర కట్టుకొని ఈత కొట్టాలా, బీచ్లో ఉన్నప్పుడు పంజాబీ డ్రెస్ ఎలా వేసుకుంటారండి, ఎలా కంఫర్ట్గా ఉంటుందండి అని మాట్లాడుతున్నారు. సరే మరి ఫోటోలు తీసుకుని పబ్లిక్లో ఎందుకు పెట్టాలి అని ధనలక్ష్మి గారు. నాలాంటి వాడికేమో ఇవన్నీ వినసొంపుగా ఉంటాయి. కానీ ఒక బూత్ మాట అయితే ఆవిడ మాట్లాడింది. మగాడు తలుచుకుంటే ఏ చెట్టు కింద వెళ్ళి రోడ్డు మీద టాయిలెట్ పోయగలడు, అనసూయ వచ్చి పోయమని చెప్పండి అని మాట్లాడింది. ఇది చాలా తప్పు, దీన్ని నేను కూడా ఖండిస్తున్నా. సో ఇంత రచ్చ జరుగుతున్న సంగతి అనసూయకు తెలియకుండా ఉంటుందా? ఒకవేళ తెలిసినా కూడా సైలెంట్గా ఉందా? నాకు తెలిసి తెలిసినా కూడా సైలెంట్గా ఉండే రకమే. ఎందుకంటే అసలు తప్పంతా అనసూయది కాదు, అనసూయ మొగుడు శశాంక్ భరద్వాజ్ది. ఎంత సిగ్గు లేకుండా ఆవిడని ఇంట్లో పెట్టుకుంటాడు, రైట్? ఎంత సిగ్గు శరము చీము నెత్తురు లేకుంటే భార్యని ఇంతమంది టాయిలెట్ విషయం కూడా మాట్లాడుతుంటే ఇంకా రోషం పౌరుషం లేకుండా అదే కొంపలో ఉంటాడు. అనసూయను అలాగే ఉంచుకుంటాడు పెళ్ళాంగా. అంత పెద్ద పతివ్రతనా అని సమాజంలో చాలామంది అంటున్నారు, నేను కాదు. సో మొత్తానికి వన్ వర్డ్లో చెప్పాలి అంటే నిప్పుకి కాలుతుంది అని ఒక విలువ, నీళ్ళకి చల్లగా ఉంటుందని ఒక విలువ, గుళ్ళో దేవుడికి ఒక విలువ, ఇప్పేస్తే ఒక విలువ, కప్పుకుంటే ఓ విలువ. ఎలా ఉంటావో అలాగే చూస్తారు అంతే. ఒంటి నిండా బట్టలు కనపడితే ఒక విలువ ఉంటుంది. నువ్వు మొత్తం ఇప్పేసి బికినీ లాగుంటే అమ్మా సావిత్రి అంటారా? ఎవ్వరు అనరు. ఎవరు చూస్తారని వేసుకున్నావు? జనం చూడ్డానికే వేసుకున్నావు, చూస్తారు. ఒళ్ళున్నది చూపించడానికే అని ఒళ్ళు చూపించినప్పుడు కళ్ళున్నది చూడ్డానికే కదా, చూస్తారు. ఏ మగాడైనా చూస్తారు. వేమన శతకం గుర్తు లేదు. ఆరేసుకొని కూర్చుంటే ఎవడు ఊరుకుంటాడు? విశ్వదాభిరామ వినురవేమ. అది ఆయన ఎప్పట్లోనో చెప్పాడు, కొన్ని వందల సంవత్సరాల క్రితం. సో మొత్తానికి అనసూయ దుమారం ఇప్పట్లో ముగిసిపోయేలా లేదు. నన్ను వదిలేయండిరా బాబు అని ఆవిడ చెప్పినా వదిలే లేరు. Thank you.